కాంగ్రెస్ ప్రభుత్వ ప్రోత్సాహంతో మహిళలు బాగుపడుతుంటే బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని మంత్రి సీతక్క విమర్శించారు. కవిత కన్నీళ్లకు బీఆర్ఎస్ మహిళా నేతలు జవాబు చెప్పాలన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండలో మంత్రి సీతక్క ప్రచారం చేశారు. సొంత చెల్లిని ఏడ్పించిన వాళ్లు మహిళల బాగు కోరుకుంటారా అని ఆమె ప్రశ్నించారు. బీఆర్ఎస్ గెలిచినా జూబ్లీహిల్స్ ప్రజలకు ఉపయోగం లేదని, జూబ్లీహిల్స్ ప్రజలు ఓటును వృధా చేసుకోవద్దన్నారు సీతక్క.
పోతున్నారు. అది ఇంటి ఆడ వాళ్ళ ఇంటి ఆడబిడ్డ అయినా, మనలాంటి ఆడబిడ్డలైనా, మరి పోటీ చేసే ఆడబిడ్డలైనా కూడా ఎంతసేపు ఆడోళ్ళ కన్నీళ్ళని చూసి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. ఇది తప్పు. ఆడోళ్ళ కన్నీళ్ళు చూస్తే మీరు బాగుపడరు. అది ఇంటి ఆడబిడ్డ అయినా బయట ఆడ ఆటో అన్నలైనా, ఆటో అన్నల ఇంట్లో ఉండే ఆడకూతుర్లైనా ఆలోచించండి. ఇవాళ ఇళ్ళల్లో రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ మీరు బయట కొనుక్కుంటే బియ్యం దాదాపుగా నలభై యాభై రూపాయల బియ్యం అయితే కేజీ, ఆ బియ్యం సన్న బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నాము. ఇవాళ ఈ ఐదు లక్షలతోటి ఇల్లులు కట్టిస్తున్నాం. పదేళ్ళల్లా నియోజకవర్గానికి వెయ్యి ఇల్లులు ఇచ్చినా పదివేలు ఇల్లులు వచ్చేది ఒక్కొక్క నియోజకవర్గానికి. నువ్వు పట్టుమని లక్ష కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. సంవత్సరంన్నర లోపు మరి నాలుగున్నర లక్షల ఇల్లులు ఇచ్చినాం. ఇది అంతా కూడా చూసి కడుపు మండుతుంది వాళ్ళకి. బీఆర్ఎస్లో దళిత ముఖ్యమంత్రిని చేస్తా, మహిళలను మరి లక్షాధికారులను చేస్తా అని చెప్పి మహిళలు దాచుకున్న వడ్డీ డబ్బులు, దాచుకున్న అభయహస్తం డబ్బులను కూడా దోచుకు తిన్నది మీరు. కాబట్టి మీకు మాట్లాడే అర్హత లేదు. ఎంతసేపు మహిళల మీద పడి ఏడవకండయ్యా, మహిళల ఉసురు తగులుతుందని నేను ఈ సందర్భంగా.